హలో అండి, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈవినింగ్ చూసే వాళ్ళకైతే గుడ్ ఈవినింగ్ అనమాట. ఇంకా ఇవాళతో జనవరి నైన్టీన్త్కి మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్, కానీ ఎలాంటి యూజ్ అయితే లేకపోయింది. ఛానల్ అయితే ఏ ఏ కాన్ఫిడెన్స్తోనైతే స్టార్ట్ చేసానో ఆ కాన్ఫిడెన్స్ అయితే లేదనమాట. ఎందుకనంటే వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను రెగ్యులర్గా. కొన్ని రోజులైతే పెట్టడం ఆపేసి మళ్ళీ కొద్ది రోజుల నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వన్ ఇయర్ అయితే ఇవాళకి కంప్లీట్ అయిపోయింది. ఎంతో కొంత ఎర్న్ చేయడం అనే ఉద్దేశంతో మాత్రమే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అయింది. అలాగే నా డైలీ వారి రొటీన్స్ అవి రొటీన్ అయ్యి ఉండొచ్చు, అలాగే బయట మన టూర్ ఎటైనా వెళ్తే ఆ టూర్స్ అయి ఉండొచ్చు, అలాంటివి అయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది వీడియోస్లో. ఇంకా ఇది వచ్చేసి హైదరాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో ఈ ఎయిర్ బెలూన్ షో అయితే జరుగుతుంది. మొన్నటి వరకు అయితే సంక్రాంతి భోగి నుంచి కైట్ ఫెస్టివల్ అనేది జరిగింది. తర్వాత సంక్రా భోగి, సంక్రాంతి, కనుమ తర్వాత నెక్స్ట్ డే నుంచి ఈ ఎయిర్ బెలూన్ షో అయితే జరుగుతుంది. ఇవాళతో లాస్ట్ ఈ ఎయిర్ బెలూన్ షో అనేది. చెప్పాలంటే చాలా అంటే చాలామంది వచ్చారు ఈ ఎయిర్ బెలూన్ షోకి. Each one two thousand five hundred అనమాట దీని టికెట్. కానీ అంత పెట్టయితే మనం ఎక్కలేం కాబట్టి జస్ట్ అలా చూస్తూ అయితే ఎంజాయ్ చేసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళకి వచ్చేసి ఆ టికెట్ పెట్టే పైసలు వచ్చేసి ఒక నెల మొత్తం సామాన్ అయితే వచ్చేస్తుంది ఇంట్లోకి. అలాంటి ఖర్చులు ఆలోచించుకొని ఎక్కలేకపోయిన వాళ్ళే అక్కడ ఎక్కువ. ఎందుకంటే ఫ్యూచర్ని గుర్తు ఎప్పటికీ మనకి ఆలోచనలు వస్తూనే ఉంటాయి కదా, ఇంట్లో ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు ఎలాంటివైనా, దాన్ని బట్టి ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేస్తుంటాం కదా మధ్యతరగతి వాళ్ళం. సో ఇది ఇదనేది మన పరేడ్ గ్రౌండ్లో చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటే మనకి ఒక ఛానల్లో వచ్చింది కూడా, వేరే దగ్గర ఈ ఎయిర్ బెలూన్ షోను క్రియే కండక్ట్ చేసిన వాళ్ళు ఏ ఏమైందనంటే అది ఎయిర్ బెలూన్ ఎగిరిపోయి చెరువులో పడిందంట. అది వినంగానే ఇది చూస్తే నాకు ఎందుకో అది చెప్పాలనిపించింది అనమాట. సో దీని ఫుడ్ ఫుడ్ స్టాల్స్ అయితే మెంబర్ ఆఫ్ ఉన్నాయి, కానీ కాస్ట్ వచ్చేసి అంతే భయంకరంగా ఉందన్నమాట. అందుకనైతే అక్కడ ఏమంటే సరిగ్గా ఏం తీసుకోలేకపోయినాం. పాప్కార్న్స్ ఇవి కూడా బయట ఉండే కాస్ట్ టెన్ రూపీస్ అనుకోండి, దాంట్లో ఉన్న కాస్ట్ ఫైవ్ రూపీస్. మనము బయట ఉండే కాస్ట్ ఫైవ్ రూపీస్ అయితే దాంట్లో ఉండే కాస్ట్ టెన్ రూపీస్, అంత డబుల్ అనమాట ఏదైనా. ఇంక ఇక్కడ వచ్చేసి లైటింగ్ దగ్గర ఏముందా అని లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం పిల్లలు భరతనాట్యం చేస్తున్నారు. చాలా బాగుంది చూడడానికి. ఆ ఎయిర్ బెలూన్ షో దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి కూర్చున్నామంటే కళ్ళు అలాగే చూస్తూనే ఉండిపోవాలనిపించింది అనమాట. ఏంటంటే ఓపిక ఉండాలి తిరగడానికి, అమౌంట్ ఉండాలి, ఎంజాయ్ చేయడానికి. అలాగే పిల్లలు కూడా ఏడవకుండా ఉంటే the best enjoy చేయడానికి. మేము ఎయిట్ థర్టీ ఆ టైంకి వెళ్ళి చెప్పాలంటే టెన్ థర్టీ ఆ టైం వరకు అయితే ఇంటికి వచ్చేసాం. ఇంకా అంతే, ఇంకా అంతకుమించి ఇంకా చూడడానికి అంత ప్లేసెస్ అయితే అంత ఏమి ఉండదు కదా అందులో. ఎయిర్ బెలూన్స్ లేదంటే ఫుడ్ స్టాల్స్ ఇవే ఎంజాయ్ చేస్తూ అక్కడ కూర్చోవడం తప్పించి ఏం చేయలేము. ఈ భరతనాట్యం చేసిన తర్వాత అందులోనే సాంగ్స్ పాడారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి పిల్లలు ఎంత చక్కగా ఆడుతున్నారో, చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది అక్కడే. చాలామంది అయితే ఏం చేశారంటే ఇంట్లో ఫుడ్ అది తినేసి వచ్చి ఎంచక్కా అందులో ఆడుకుంటూ పిల్లలతో ఎంజాయ్ చేస్తూ అయితే కూర్చున్నారనమాట. ఇంకా సంక్రాంతికి అయితే ఈసారి ఇక్కడే జరిగిపోయింది. అమ్మ వాళ్ళకి పండుగ లేకపోవడంతో ఇక్కడనే పండుగ అనేది జరుపుకున్నాను నేను. ఇది మన పెరేడ్ గ్రౌండ్లో ఈ మన వీడియోస్ యూట్యూబ్ చేసే వాళ్ళైతే ఎంతోమంది లెక్కలేనంత మంది అయితే వీడియోస్ తీసుకున్నారు. దీన్ని స్టాండ్స్ అలా పెట్టి అయితే తీసుకుంటారు కదా, అలాగ పెట్టి తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే టైం టైం మెయిన్ టైం కేటాయించి అందులో జరిగే ఒక్కొక్క ప్రోగ్రామ్ని మంచిగా వీడియో రికార్డ్ చేసుకుని చేసే వాళ్ళైతే చాలామంది. తర్వాత ఒక అమ్మాయి పాట పాడింది, దాన్ని రికార్డ్ చేసి డైరెక్ట్ పెట్టొచ్చో పెట్టొద్దో అనే ఉద్దేశంతోనైతే ఇంకా దాన్ని అయితే తీసేసాను నేను. చెప్పలేం మళ్ళీ ఎట్లాంటి ఏ వీడియోకి ఎట్లాంటి ప్రాబ్లం వస్తుందో చెప్పలేం కాబట్టి సో నేను అది అక్కడికే ఆపేసి ఇంకా షాపింగ్కి అయితే లోపలికి వెళ్ళిపోయాం. దీంట్లో వచ్చేసి మనం మురమురాల నుంచి చేతి మెడలో వేసుకునే గొలుసుల నుంచి టాప్స్ అయి ఉండొచ్చు, చీరలు, చైన్స్, చిన్న పిల్లలకి క్లాత్స్, అలాగే ఇప్పుడు ఇవి ఉంటాయి కదండి ఆయుర్వేదిక్ అలాంటి పౌడర్స్, ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి అందులో. ఇంకా ఇక్కడ పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. బయట నుంచి ఎయిర్ బెలూన్ నుంచి లోపలికి వస్తే ఏదో ప్రపంచం లెక్క అనిపించింది నాకైతే. ఇంకా ఇదండి ఇంకా ఇవాళటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, please do subscribe our channel. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఒక్కసారి మన ఛానల్లోని వీడియోస్ చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ నుంచి బయటకైతే వెళ్ళిపోయాం. ఇంకా లాస్ట్ ఇక్కడికి ఇంకా నుంచి బయటకు వెళ్ళంగానే సెక్యూరిటీ మాత్రం చాలా అంటే చాలా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, please do subscribe our channel. Thanks for watching this video. Bye.